Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చాలా టేస్టీగా crispy గా ప్రిపేర్ చేసుకుని chekkalu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని దానిలోకి త్రీ స్పూన్స్ వరకు సగ్గుబియ్యాన్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వీటిని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకొని కట్ చేసుకున్న కొన్ని పచ్చిమిర్చి అల్లాన్ని కూడా మిక్సీ పట్టుకొని దానిని కూడా బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు బౌల్ను తీసుకొని మూడు కప్పుల బియ్యం పిండిని వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ సాల్ట్ని వేసుకొని మిక్సీ పట్టుకున్న సగ్గుబియ్యం పౌడర్ని కూడా వేసుకోవాలి. తర్వాత అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు ఒక రెండు గరిటెల వరకు వేడి నూనెను కూడా వేసుకొని గరిటెతో ముందుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని వేడి నీళ్ళను తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ దానిని ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత దాని నుండి చిన్న చిన్న ముద్దలను తీసుకొని రౌండ్ బాల్స్లా ప్రిపేర్ చేసుకొని ఆయిల్ రాసిన ఒక కవర్ పైన మందపాటి కవర్ తీసుకోవాలండి. ఆ కవర్పై వీడియోలో చూపించిన విధంగా చెక్కల్ని ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకుని ఆయిల్లో వన్ బై వన్ వేసుకుంటూ లో ఫ్లేమ్లో వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత వాటిని స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకుని తీసుకోవాలి. అంతేనండి, చాలా crispy గా chekkalu రెడీ.